నానబెట్టుకున్నాను అండి. ఒక 5 గంటలు అయిందండి నానబెట్టి. ఇదంతా నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకుని మెత్తగా రుబ్బేసుకోవాలండి. మెత్తగా వడపిండి కోసం మెత్తగా రుబ్బేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకుని ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. రుబ్బేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇది నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఉదయానికి సాఫ్ట్గా అవుతుంది పిండి. నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఉదయాన్నే వడలు వేసి చూపిస్తాను మీకు. నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి, ఉదయాన్నే తీసాను. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు,
శక్తి బురదలో క్షీణించిపోతుంది.
కట్ చేసుకున్న ఆనియన్స్ అండి. ఇన్ని అవసరం లేదు, కొన్ని వేసుకున్నాను. కొన్ని అల్లం ముక్కలు అండి. కొంచెం కొత్తిమీర వేసుకుని కలిపేసుకోవాలండి బాగా. పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, కొంచెం కొంచెం తీసుకుని ఒక సైడు కాలేక అప్పుడు రెండో వైపు తిప్పుకోవాలండి. అప్పుడు crispy ga వస్తాయి మనకు. ఇలా ఎర్రగా ఫ్రై అయినాయి కదండి, ఇలా అయితే సరిపోతాయి, తీసేసుకున్నాను. ఇలా ఎర్రగా కాల్చుకోవాలండి వడల్ని.